అండి, welcome back to my channel. ఈరోజు ఏంటంటే మా లాస్ట్ టైం ఫోన్ పోయింది అని చెప్తున్నాను కదా, మా హస్బెండ్ అయితే కాలేజీలో తీసేశారని. సో ఫోన్ అయితే దొరికింది, అదైతే చూపిస్తాను చూడండి. చూడండి, ఫోన్ అయితే దొరికింది అనమాట. సో చూడండి, దొరకలేదు, తీసేసిన ఫోన్ అనమాట. ఫోన్ అయితే వచ్చేసిందండి. ఇది వచ్చేసి Oppo five F twenty five కదా, ట్వంటీ ఫైవ్ అంట మా తమ్ముడు చెప్తున్నాడు, నాకైతే తెలియదు, మా హస్బెండ్ అనమాట. సో చూడండి, నాకైతే చాలా బాధ వేసింది ఫోన్ పోయింది అనేసి, కానీ ఫోన్ అయితే వచ్చేసిందండి. అసలు ఎలా వచ్చింది ఏమనేసి కూడా నేను వీడియోలో చెప్పబోతున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. మా ఫోన్ ఎలా ఉంది అనేసి కూడా కమెంట్ చేయండి. Thank you అండి. ఫోన్ అయితే ఎలా తీసేశారంటే, ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ఇంకా కంప్లీట్ ఇచ్చాము అనేసి, ఇంకా సెకండ్ డే కాలేజీకి వెళ్ళినప్పుడు కాలేజీలో చెప్పినారనమాట, ఎగ్జామ్స్ ఎగ్జామ్స్లో అక్కడ జరుగుతున్న ఎగ్జామ్లో. తర్వాత ఏం జరిగిందంటే, సరే ఇంకా ఆ అమ్మాయికి ఆ అమ్మాయి ఒక ఒక అమ్మాయి వినేసింది అనమాట. ఒక అమ్మాయి వినేసి అసలు అబ్బాయి తీసారా అమ్మాయి తీసారా అనేసి కూడా నేను వీడియోలు చెప్పబోతున్నాను. అసలు ఏం జరిగింది ఏమనేసి కూడా స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత ఏం జరిగిందంటే, ఇంకా ఫోన్ తీసుకునే వాటికి ఇంకా ఇట్లా కంప్లీట్ ఇచ్చాను అనేసి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్కి చెప్తున్నా చెప్తున్నాడంట. అక్కడ అక్కడ చెప్తుంటే ఇంకా ఒక వన్ వీక్ అలా అయిందంట. వన్ వీక్ అయినాక తర్వాత వచ్చేసి మెసేజ్ వచ్చింది. అది ఫోన్లో మెసేజ్ వచ్చిందనమాట. మెసేజ్ ఎవరని చూస్తే ఒక అమ్మాయి అంట. ఆ అమ్మాయి మెసేజ్ చేసింది, ఫోన్ దొరికిందా, కంప్లీట్ ఇచ్చారు, అసలు ఏం జరిగింది ఏమనేసి. ఇంకా గర్ల్స్తో ఎందుకులే మన ఊరికే అనేసి, ఆ ఫోన్ అయితే దొరకలేదండి, ఫోన్ పోయింది, చాలా బాధగా ఉంది, మా పాప ఫోటో మా వైఫ్ సీమంతం ఫొటోస్ కూడా ఉన్నాయి అని చెప్పినారంట మా బాబు అయితే. సో తర్వాత వచ్చేసి ఇంకా ఏం చేద్దామనేసి ఇంకా ఫోన్ అయితే కూడా కొనుక్కునేసారు మా బావ అయితే. ఇంకా స్విచ్ ఆఫ్ చేసుకుని ఇస్తున్నాడు. కానీ చెప్తున్నాను కదా లాస్ట్ టైము ఫోను దారిపోతేనే ఇంకా సిమ్ అంతా కూడా తీసి పారేశారంట. సో తర్వాత వచ్చేసి తర్వాత సరేలే అనేసి మా హస్బెండ్ వచ్చేసి ఒక ఒక ఫిఫ్టీన్ డేస్ అయిన తర్వాత వచ్చేసి ఏం చెప్పాడంట, సరే ఇంకా ఫోను పోయింది కదా అనుకుంటుంటే మళ్ళీ ఆ అమ్మాయి కల్పన అంట పేరు కూడా, ఆ అమ్మాయి అయితే మళ్ళీ కామెంట్ చేసిందంట, ఫోను దొరికిందన్నా అనేసి. ఇంకా సరే అనేసి దొరకలేదమ్మా అని చెప్పినాడంట. సరే కంప్లీట్ ఇచ్చారు కదా ఏమైంది ఎట్లా అని అడిగినాడంట. కానీ అమ్మాయి మీద కొంచెం డౌట్ ఉండేదంట. సో తర్వాత వచ్చేసి ఒక ఫోన్ పైన ఫిఫ్టీన్ డేస్ కంట ఫోన్లో వచ్చేసి మళ్ళీ అన్నాడంట. మళ్ళీ ఫోన్ ఏమన్నాడంట, ఆమె మళ్ళీ కామెంట్ చేసింది, ఫోన్ దొరికిందన్న చెప్పండి అన్న అంటే, లేదు కంప్లీట్ ఏ వరకు వచ్చిందంటే ఇంకా లేదు కంప్లీట్ అయితే ఇచ్చాము అని చెప్పినారంట. సో తర్వాత వచ్చి ఏం జరిగిందంటే ఇంకా ఇంకా అమ్మాయికి భయం ఎత్తేసింది అనమాట. ఎందుకంటే కంప్లీట్ ఇచ్చినారు కదా పోలీస్ స్టేషన్లో, ఇంకా ఫోను ఏమన్నా భయం భయం పోలీసు అసలు పోలీసులు ఏమైనా ఎంక్వైరీ చేస్తారేమో అని భయమేసింది. తర్వాత వచ్చేసి అమ్మాయి ఏం చేసిందంటే ఫోన్ చేసేసిందంట. మా హస్బెండ్కి ఫోన్ చేసి మీ ఫోన్ అయితే ఇంకా పరే అంటే వేరే అమ్మాయి దగ్గర ఉంది, వేరే అమ్మాయి తీసేసింది అని చెప్పినారంట. సో తర్వాత వచ్చేసి అవునా మా మీద చెప్పొద్దండా, ఆ అమ్మాయి దగ్గర ఉంది, ఇంకా ఆ అమ్మాయి వచ్చి వాళ్ళ లవర్కి ఇచ్చినది అని చెప్పిందంట. సో కానీ చాలా బాగా ఇంకా సరే అనేసి సరే మేము మీ మీద అయితే చెప్పనులేండి ఎవరండి అంటే ఫోన్ నెంబర్ ఇచ్చినాడంట. ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ ఇచ్చిందంట. ఆ ఫోన్ ఫోన్కి ఫోన్ చేయండి ఇంకా ఫోన్ వస్తుంది ఫోన్ అన్నా అనేసి. సరే అనేసి మా హస్బెండ్ అయితే ఆ ఫోన్ని పోలీస్ దగ్గర పోలీస్ ఎస్ఐ సార్ ఉంటే ఆడ తీసుకోపోయి సార్ దగ్గర ఇచ్చినాడంట. ఇచ్చిన తర్వాత వచ్చి ఫోన్ ఇచ్చినాడు కదా, ఫోన్ ఇచ్చేసి ఏం చెప్పినాడంట ఇంకా ఎస్ఐ సార్ దగ్గర, సార్ సార్ ఇలా ఫోన్ పోయింది, ఇలా ఈ అమ్మాయి మీద డౌట్ అంటే ఒక అమ్మాయి చెప్పింది అనేసి ఫోన్ ఇచ్చినాడంట. ఫోన్ చేసినారంట. చేస్తే మేము ఇట్లా చిత్తూరు ఇంకా పోలీస్ స్టేషన్కి మాట్లాడుతున్నాము, ఫోన్ ఫోన్ పోయిందని కంప్లీట్ ఇచ్చాడు రవి అనేసి, మీరు ఒకవేళ ఇక్కడ పోలీస్ స్టేషన్ తెచ్చియండి, లేకపోతే మీ రేపు అయితే మీ ఇంటికాడికి వస్తాము అని చెప్తే, నేను బయట ఉన్నాను సార్, సారీ సార్ నాకు భయంగా ఉంది, నేను ఇంకా తీసుకొచ్చి ఇచ్చేస్తాననేసి ఒక అబ్బాయి మాట్లాడినాడంట. తర్వాత మాట్లాడితే పోన్లే అనుకుంటే ఇంకా లాస్ట్కి ఫైనల్గా వచ్చి అబ్బాయి ఇంకా మరుసటి రోజు మళ్ళీ ఎస్ఐ ఫోన్ చేస్తారంట, ఎక్కడున్నావు అబ్బాయికి తెచ్చి ఇచ్చావంటే లేదు సార్ వస్తున్నాను అని చెప్పారంట. తర్వాత సరేలే అనేసి ఆ అబ్బాయి అయితే తీసుకొచ్చి మా హస్బెండ్కి ఇచ్చారంట. కానీ మ్యాటర్ ఏమంటే మెయిన్ మ్యాటర్ అంటే తెలుసా, అసలు ఫోన్ తీసేసిందే అమ్మాయి అనమాట. ఫోన్ తీసేసి అమ్మాయి భయం అనేసి ఇంకా వాళ్ళ హస్బెండ్ వాళ్ళ బ్రదర్కు ఏమో ఫోన్ ఇచ్చి ఇట్లా నాకు ఇష్యూ వచ్చేస్తుంది మా హస్బెండ్ ఇంకా మళ్ళీ నేను చూడు మళ్ళీ మా బావ ఫోన్ చేసుకో చెప్తా అందంట మా హస్బెండ్కి, ఇలా ఫోన్ రిపేర్ అయి ఫోను తీసేశారని చెప్పొద్దని మా హస్బెండ్కి, మా హస్బెండ్ తిడతాడు మళ్ళీ మా హస్బెండ్ సర్లేదు ఇట్లా అట్లా అని చెప్తుంది. అట్లనప్పుడు అసలు అమ్మాయిలు కూడా ఇంత దారుణంగా ఉంటారని అస్సలు నేను అనుకుంటే అనుకోలేదు. ఎందుకంటే ఇంత దారుణంగా మాట్లాడతారా అసలు, ఏందబ్బా అసలు ఇట్లుంటారా అమ్మాయిలు అనిపించింది అసలు అయితే నాకు నిజంగా అండి. చాలా దారుణం అసలు అయితే అమ్మాయిలు కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారనిపించింది. ఇంకా నాకైతే సిగ్గుగా అనిపించింది. ఎందుకంటే ఏందబ్బా మా బావ అయితే ఇట్లా అమ్మాయే తీసేసిన ఫోన్ అని చెప్తున్నాడు. సో అసలైతే ఈ సమాజానికి అసలు ఎడ్యుకేషన్ అంటేనే ఒక సొసైటీకి మంచి చేయాలనేసి ఎడ్యుకేషన్ చదువుతారు, కానీ ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? ఒక ఒక అమ్మాయి ఇలాంటి పని చేసిందంటే నాకు కొంచెం కొంచెం సిగ్గుగా నిన్ను అనిపించింది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా, అమ్మాయిలు కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారనిపించింది. అందరూ కదండి, ఎవరో ఒక్కొక్కరు ఉంటారనమాట. సో అలాంటి అమ్మాయి ఈ అమ్మాయి అనమాట. సో ఈ అమ్మాయి అస్సలు ఇలాంటి పనులు చేసిన నాకైతే చాలా కోపం వచ్చింది. సరే ఇంకా వాళ్ళకి అయితే ఇద్దరు బాబులు అనమాట. అందుకనేసి మేము సైలెంట్ అయిపోయినాము. ఎందుకంటే వాళ్ళ ఫ్యూచర్ గురించి ఆలోచించాలి కదా. మళ్ళీ ఈ అమ్మాయి ఏమైనా ఇంకా మనం ఏమన్నా ఇంకా ఇంకా ఎస్ఐకి చెప్పినామంటే ఎస్ఐ సార్కి, సో మీరు ఏం ఏం చేయలే వద్దులేండి సార్, మాకు ఫోన్ మాకు వచ్చేసింది కదా, ఇంకా ఆ అమ్మాయి కేరింగ్ అంతా వాళ్ళ లైఫ్ అంతా స్పాయిల్ అవుతుంది, వద్దులేండి అని చెప్పేసాము. సో నేను చెప్పేదంటే ఆ బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఇప్పుడు అసలు ఎవరు తీసారో ఎవరు తీసారో తెలియదండి అసలైతే. కానీ ఒక అమ్మాయి గురించి ఒక అమ్మాయి చెప్పుకుంటున్నాను, నేను చెప్తున్నానంటే నాకే సిగ్గుగా ఉంది. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా సమాజంలో అనేసి అనిపిస్తుంది అసలైతే. చూడండి అసలైతే చాలా బాధగా ఉంది. అసలైతే నా ఫోన్ రాలేదని చాలా రోజులు బాధపడ్డాము. సో I'm so happy అండి, ఫోన్ అయితే వచ్చేసింది. సో మేమైతే హ్యాపీ అండి. మా హస్బెండ్ ఏం చెప్తున్నారంటే మనం కష్టపడిన సొమ్ము కదా, ఎక్కడికి పోదు, వచ్చింది కదా అని చెప్తున్నారు. I'm so happy అండి. ప్లీజ్ అండి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు, మీరు ముందు జాగ్రత్తగా ఎవరిని కూడా నమ్మకూడదు అనిపించింది అసలైతే. ఓకేనండి, నేను చెప్పిన సందేశం మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నేను పెట్టే షార్ట్ వీడియోస్ ఫుల్ వీడియోస్ ఎలా ఉంటున్నాయని కూడా కామెంట్ చేయండి. బాయ్ అండి, బాయ్.